డొనేషన్స్ మినహాయింపు ఇప్పించండి అని అడుగుతున్నారు. కంప్యూటర్ సైన్స్ లాంటి సీట్లలో పది నుంచి పదిహేను లక్షల రూపాయలు డొనేషన్స్ కలెక్ట్ చేస్తున్నారు. నేను ఇవ్వాల్సిన ఫీజు ముప్పై ఐదు వేల రూపాయలు మాత్రమే. Final year out going student certificates ఉంటే వాటి డబ్బులు ఇస్తానా, విడతల వారికి ఇస్తానంటే లేదు మేము బంద్ పెడతాం, నువ్వు మొత్తం ఒకసారి కట్టాల్సిందే అని అడుగుతున్న ఆయన నేపథ్యం నేను చెప్పిన మన ఇప్పుడు నేను మళ్ళీ చెప్పదలుచుకోలే. ఎన్ని కాలేజీలు కొత్త కాలేజీలకు అనుమతి అడిగిండు. ఎక్కడో మహబూబ్నగర్లో నడుపుకునే కాలేజ్ అయినా హైదరాబాద్లో ఆఫ్ క్యాంపస్ అడుగుతున్నాడు. అంటే హండ్రెడ్ పర్సెంట్ రూల్కి అగెనిస్ట్గా కోరికలు కోరితే నేను తీర్చలేదని ఆ పదం మీద నన్ను బెదిరించడానికి బంధులు అంటారు. ఓకే ఫైన్, బంద్ చేస్తారు. ఆరు నెలలు బంద్ అయింది, ఆరు నెలలు ఫీజులు ఇవ్వలేదు. ఆరు నెలల తర్వాత మొత్తం ఫీజులు గవర్నమెంట్ ఇస్తుంది. ఈ అకాడమిక్ ఇయర్ పోయింది కదా, పిల్లలు ఎవరు తెచ్చిస్తారు? ఇప్పుడు కాలేజీలు బంద్ చేస్తే పిల్లలు అకాడమిక్ ఇయర్ లాస్ అవుతుంది. ఆరు నెలల తర్వాత ప్రభుత్వం ఎట్లయినా నిధులు ఇస్తుంది ఎనుకో ముందు. మరి ప్రభుత్వం నిధులు ఇచ్చినప్పుడు ఈ అకాడమిక్ ఇయర్ ఏదైతే లాస్ అవుతుందో పిల్లలను ఎవరు జవాబుదారి? చదువు లేకుంటే ఈరోజు లక్షలాది మంది పిల్లల్ని వీధుల్లో తిప్పి ఆ పిల్లల జీవితాలతో చెలగాట మారుతూ ఉంటే ఈ యాజమాన్యాలు కానీ లేకపోతే వీళ్ళు, రాజ్యాంగం ఏం చెప్తుంది? విద్యా సేవ, వ్యాపారం కాదు. నేను అందుకే చెప్పిన, మీరు పిల్లల జీవితాలతో చెలగాట మాడకండి, ఇది మంచిది కాదు సుమా. ప్రభుత్వంతోనే మీకు నిధులు రాబట్టుకునేది ఉంటే కూర్చుందాం, మాట్లాడుకుందాం, ప్రణాళికలు చేసుకుందాం, ఏ రకంగా ముందుకు వెళ్దాము అని నేను సూచన చేసిన. పెడచెవిన పెట్టి మేము బంద్ చేస్తాం, మేము నిర్బంధిస్తాం, బెదిరింపులకు దిగపోవడం వల్ల, బందులు పెట్టడం వల్ల, బందూకు పెట్టడం వల్ల ఈ సమస్యకు పరిష్కారం దొరకదు. పిల్లల తల్లిదండ్రులుగా మేము వాళ్ళు వ్యవహరించి తల్లిదండ్రుల బాధను అర్థం చేసుకొని సమస్యకు పరిష్కారం చూపించాలి తప్ప పంతాలకు పట్టింపులకు పోతే పరిష్కారం దొరకదు. మీ ద్వారా మళ్ళీ విజ్ఞప్తి చేస్తున్నా కళాశాలల యజమానులకు, మీరు నిక్కచ్చిగా రూల్ బుక్ ప్రకారం పోదామంటే హండ్రెడ్ పర్సెంట్ నేను దానికి రెడీగా ఉన్నా. రూల్స్ ఏమున్నాయి అన్నీ చదువుతా. ఏ ఒక్క రూపాయి డొనేషన్ తీసుకోవద్దు, ఏ ఒక్క రూపాయి మెరిట్గా, ఏ ఒక్క పర్సంటేజ్ కూడా మెరిట్ లేకుంటే సీట్లు ఇవ్వద్దు. సరైన సమయంలో మీకు ఫీజులు ఇవ్వాలి. ఎంతమంది పిల్లలు ఫీజులు కట్టుకొని సర్టిఫికెట్లు తీసుకొని వెళ్ళిపోయారు, మళ్ళీ రెండోసారి వాళ్ళ పేర్ల మీద ప్రభుత్వ రియంబర్స్మెంట్లు ఎంత తీసుకుంటుందో కూడా ఒకసారి చూద్దాము. టీచింగ్ స్టాఫ్ ఎంత ఉండ్రు, నాన్ టీచింగ్ స్టాఫ్ ఎంత ఉండ్రు, ల్యాబ్లు ఎన్ని ఉన్నాయి, బిల్డింగ్లు ఎన్ని ఉన్నాయి, ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎంత ఉందో కాలేజ్ బై కాలేజ్ మీరు మేము అందరం కలిసి ఒక నిజ నిర్ధారణ కమిటీ చేసుకుందాం. మీడియాలో కూడా ఎడ్యుకేషన్లో హైయెస్ట్ స్టాండర్డ్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు కదా, మీతోని విజిలెన్స్తోని వాళ్ళ మేనేజ్మెంట్తో ఒక నిజ నిర్ధారణ కమిటీ చేసుకొని ఒక్కొక్క కాలేజీని ప్రక్షాళన చేద్దాం. ఏ కాలేజీలో హండ్రెడ్ పర్సెంట్ ఉందో తల తాకట్టు పెట్టైనా అదే రోజు వాళ్ళకు రియంబర్స్మెంట్ మొత్తం చేస్తా. మీరు మీరు సర్టిఫికెట్ ఇవ్వండి, ఇది హండ్రెడ్ పర్సెంట్ దీంట్లో అన్ని రూల్స్ ప్రకారం ఉన్నాయి, ఒక రూపాయి డొనేషన్ వసూలు చేస్తలేరు, ఒక మెడికల్ సీట్కి ఎన్ని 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 లక్షలు వసూలు చేస్తున్నారు? మీరంతా మిడిల్ క్లాస్ వాళ్ళే, మీ పిల్లల్ని చదివించుకుంటారు కదా, మీరే కదా బాధితులు. నా పిల్లలు ఏం చదువుకోవట్లేదు.
కాబట్టి దయచేసి పిల్లల కోణంలో చూడండి, యజమానుల కోణంలో చూస్తే మీకు ఎప్పటికీ సమస్యకు పరిష్కారం దొరకదు, ఈ సమస్య మీకు అర్థం కూడా కాదు.
Thank you sir. Undu Narasimha Rao గారు ఈనాడు నుంచి.
సార్, జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ఎంత మెజార్టీతో గెలిచే అవకాశం ఉంది? రెండు, పేదలు బాగా ఎదురు చూస్తున్నారు సామాజిక పెన్షన్ పెంపు అన్నది. ఈ రెండు ఈ రెండోది ఎప్పటి నుంచి చేస్తారు?
మెజారిటీ అనేది నేను చెప్పను, కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. బీజేపీ డిపాజిట్ జప్తు అవుతుంది. నేను ఇప్పుడు కూడా చెప్తున్నా కిషన్ రెడ్డి గారికి, నీకు డిపాజిట్ రాదు, నీ దోస్తు ఎన్నికల్లో ఓడిపోతాడు. మీరు ఎన్ని గూడు పుటానాలు చేసినా ఇదే ఫలితం. పద్నాలుగు నాడు సాయంత్రం చూద్దాం.
అమర్ గారు, అజిత్ అడగండి.
సీఎం గారు, ఈరోజు జూబ్లీ హిల్స్కి సంబంధించి ఎలక్షన్ ప్రచారం జరుగుతుంది. మీరు అన్నారు, ఎన్నో విమర్శలు చేశారు ప్రతిపక్షం మీద, కానీ ప్రచారం చూస్తే జూబ్లీ హిల్స్ పేరుకే జూబ్లీ హిల్స్ కానీ అన్నీ కూడా బస్తీలే. ఎక్కడ ఈ బస్తీలకు సంబంధించి కానీ నియోజకవర్గానికి సంబంధించి కానీ సమగ్ర ప్రణాళిక ఎక్కడా కూడా మీ ప్రచారాల్లో రావట్లేదు. కేవలం ఒకళ్ళ మీద ఒకళ్ళ విమర్శలు, వ్యక్తిగత దాడులు తప్పితే జనానికి సంబంధించి ఎక్కడా సమగ్ర ప్రణాళికను ఎందుకు ప్రకటించట్లేదు?
జనాలకు సంబంధించిన సమగ్ర ప్రణాళిక ముగ్గురు మంత్రులను ఇన్ఛార్జ్ చేసి నాలుగు నెలల నుంచి దాదాపుగా నాలుగు వందల నుంచి ఐదు వందల కోట్ల రూపాయలు రోడ్లకు, డ్రైనేజీకి, ఇండ్ల మీద వెళ్తున్న హైటెన్షన్ తీగల తొలగింపుకు, చెత్త తొలగింపుకు, రోడ్ల వైడనింగ్కి పూర్తి స్థాయిలో మూడు నెలల నుంచి ప్రణాళికలు రచించి మున్సిపల్ మంత్రిగా ఐదు వందల కోట్ల రూపాయలు నిధులు మంజూరు చేసి పనులు కొనసాగుతున్నాయి.